నిరంజన్ అన్న, దేవిప్రసాద్ అన్న చాలా విషయాలు చెప్పిండ్రు, ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి. నేను ఆ విషయాలకు పోకుండా ముఖ్యంగా మా Vikarabad జిల్లా, ముఖ్యంగా దాంట్లో మరీ ముఖ్యంగా మా Vikarabad నియోజకవర్గానికి సంబంధించినటువంటి 2-3 విషయాలు మీతోటి పంచుకోవాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాను. ఇందాక పెద్దలు చెప్పినట్లు మా Vikarabad జిల్లా అంటే Vikarabad నియోజకవర్గము, పరిగి నియోజకవర్గము, తాండూరు నియోజకవర్గము, ఈ 3 నియోజకవర్గాలలో కూడా 40 నుంచి 50% సర్పంచులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపినటువంటి వాళ్ళు గెలవడం జరిగింది. ఇంకా ఒక మండల్లో అయితే అధికార పార్టీ కంటే ఎక్కువగా గెలిచినాం. ఇంకా అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ కంటే తక్కువ గెలిచినటువంటి మండలాలు కూడా కొన్ని ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకా మేము ఓడిపోయినటువంటి దాదాపు ఒక 30-40 సీట్లు 5 ఓట్లు 6 ఓట్ల లోపు ఓడిపోవడం జరిగింది. అయితే మా Vikarabad నియోజకవర్గము మర్పల్లి మండలానికి సంబంధించినటువంటి రాంపూర్ అనే గ్రామము, అదే బంటారంకు సంబంధించినటువంటి సుల్తాన్పూర్ అనేటటువంటి గ్రామం లోపల ఒక్కొక్క ఓటుతో ఓడిపోయినాం. ఇది ఎందుకు చెప్తున్నా నేనంటే, మేము ఓడిపోయిన దగ్గరనేమో ఏమి గలాట లేదు, సరే అట్లా ఓడిపోయినరేమో ఒక్కొక్క ఓటు అని ఊరుకున్నాం. ఇంకా నాగవరం అనేటటువంటి ఒక గ్రామం బంటారంకి సంబంధించిన దాంట్లో 2 ఓట్లతో ఓడిపోయినాం. తర్వాత మోమిన్ కలాన్, ధారూర్ మండలానికి సంబంధించినటువంటి మోమిన్ కలాన్ అనే గ్రామం లోపల మా వాళ్ళు గెలుస్తున్నారు అని చెప్పి అవతలి పార్టీ సర్పంచ్ అభ్యర్థి అక్కడి నుంచి పోలింగ్ స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళిపోతే కూడా మళ్ళీ పిలిపించేసి మా వాళ్ళు గెలుస్తున్నారు అని తెలిసిన తర్వాత 2-3 ఓట్లతోటి మా వాళ్ళు గెలుస్తున్నారంటే 3-4 సార్లు రీకౌంటింగ్ పెట్టించి చివరికి వాళ్ళే 2 ఓట్లతోటి గెలిచిండ్రు అని చెప్పి అవకతవకలకు పాల్పడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అధికారులు వాళ్లకు వత్తాసు పాడుతూ ఉన్నారు. ఆ మోమిన్ కలాన్ మండలానికి గ్రామానికి సంబంధించినటువంటి కేసు కూడా ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి అందరి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ ఉంటుంది. ఇంకా ఇదిగాక గెలిచినటువంటి మా సర్పంచుల మీద దాడులు చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఓడిపోయినటువంటి మా వాళ్ళ ఇంటి ముందల పోయి క్రాకర్స్ పటాకులు పేల్చి ఇల్లు కాలిపోయేటట్లు కూడా 1-2 సందర్భాల్లో కూడా చేయడం జరిగింది. దాంట్లో పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. మా వాళ్ళనే కొట్టి మళ్ళీ కంప్లైంట్ వాళ్ళు ఇస్తే మా వాళ్ళనే మళ్ళీ కేసులు చేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాము. ముఖ్యంగా Vikarabad మండలానికి సంబంధించినటువంటి నారాయణపూర్ గ్రామం లోపల మా పార్టీకి సంబంధించినటువంటి ఉప సర్పంచ్ అభ్యర్థిని నువ్వు విత్డ్రా చేసుకో, నువ్వు రాజీనామా చెయ్యి, ఇంకా నువ్వు ఎట్లాగూ ప్రమాణ స్వీకారం చేయలేదు కదా, నువ్వు రాజీనామా చెయ్యి అని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్నారు. దాంట్లో పోలీసుల పాత్ర కూడా ఉంది అని చెప్పి తెలుస్తూ ఉన్నది. నేను పోలీసులను కూడా కోరేది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు నేను వచ్చేటప్పుడు చూసుకుంటూ వచ్చిన కోట్పల్లి టౌన్ లోపల మా అభ్యర్థి, మా అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి గెలిస్తే వాళ్ళ భర్తను రాత్రి తీవ్రంగా కొడితే వాళ్ళని హైదరాబాద్కు షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే నేను పోలీసు వాళ్ళని కోరేది ఏంటంటే, మీరు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా వ్యవహరిస్తే రాబోయేటటువంటి రోజుల లోపల ఇబ్బందుల పాలవుతారు. మీరు 2-3 ఏళ్ళు అయిన తర్వాత మీరు మళ్ళా మీరు సర్వీస్ చేయాల్సింది తెలంగాణ రాష్ట్రంలోనే కానీ మళ్ళీ ఏ కర్ణాటకో మహారాష్ట్రకో పోయి చెయ్యరు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇబ్బందుల పాలు కావద్దు అని చెప్పి నేను పోలీసులకు హెచ్చరిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.